నమస్తే మేడం, మా నేచర్ మెడిటేషన్ ఛానల్ మీకు స్వాగతం పలుకుతుంది. మా నేచర్ మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులతో మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు, అలాగే దేవరపల్లిలో కట్టించే పిరమిడ్ గురించి ఒక నాలుగు వాక్యాలు చెప్తారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి మేడం.
నమస్తే సార్. మన పత్రిజీ గారికి, స్వర్ణమ్మకి శతకోటి శతకోటి వందనాలు.
ఓకే.
మన గురువు గారు పత్రిజీ గారు మాకు ఈ చిన్న అవకాశాన్ని ఇచ్చి, మాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చి ఆడవాళ్ళకి, కానీ అని బాడీని ఇక్కడ చేయటం మాకు కొంచెం అదే ఫీలింగ్గా ఉంది సార్.
ఓకే. మీ పేరు మేడం?
మా పేరు విజయలక్ష్మి, ఊరు దేవరపల్లి అండి.
ఓకే. ఓకే, చెప్పండి.
ఆయన ఉంటే మాకు పేదవారి పెర్మనెంట్ పూర్తయిపోను. మా ఊరు ఊరికి పెర్మనెంట్ లేవాలని మేమంతా ఒక పట్టుదలతో కృషితో మేమే ఇసుక మోసుకుంటున్నాం, మేమే కంకర మోసుకుంటున్నాం. ఆడవాళ్ళమే అండి, కూలోళ్ళు పెట్టుకోకుండా ఏదో ఉంటున్నారు, మేస్త్రీలు ఉంటున్నారు. అంత కష్టపడి గురువుగారు మనకి అవకాశం ఇచ్చారు. వంటింట్లో వండి వండి తినేవాళ్ళకి మాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చారు ఆయన మహానుభావుడు.
ఓకే.
మేము 6 సంవత్సరాలు అవుతుందండి. నా భర్తకి ఆరోగ్యం బాగుండేది కాదు.
ధ్యానంలో.
దానివల్ల నేను ఈ మార్గంలోకి వచ్చేసాను అనమాట. ఎన్నో పూజలు చేసాం కూడా మేము.
Okay.
పూజలు చేస్తానే ఉంటాం. పూజలు చేసినా మన సత్యాలు అన్నీ బోధపరిచారు మన పత్రిజీ గారు.
Okay.
అన్ని సత్య మార్గాలు నేర్పి వెళ్ళిపోయారండి.
Okay.
ఆయన బిడ్డలు కూడా నేర్పలేదు మాకు నేర్పినట్టుగాని, పెద్దలకు నేర్పినట్టు సొంత బిడ్డలు కూడా నేర్పలేదండి ఆయన.
Okay.
అదే మార్గంలో నడాలని మేము సత్య అదే బాటలో నడుస్తున్నాం. అంతా ఆడవాళ్ళు, మా దారిపిల్లంతా కూడా ఆడవాళ్ళు అంతా ఒకే పట్టుదల మీద. ఇప్పుడు 25 గ్రామాలు తిరిగామన్నమాట అండి వసూళ్ళకి. 10 రూపాయలు ఏంటి, 100 రూపాయలు ఏంటి, 1000 రూపాయలు ఏంటి, ఎంత ఇస్తే అంత తోసింది తీసుకుంటాం మేము. కొంతమంది జీవనం చేసే వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు, నేను ఇస్తాం మేము ఇస్తాం. మాకేంటంటే వాళ్ళ చెరువులు చేపలు వేటాడుతున్నారు, అవి తీసుకోవచ్చా తీసుకోకూడదా అని కొంత సందేశం వచ్చింది మాకు.
Okay.
వాళ్ళు ఇచ్చినప్పుడు మనం వద్దనకూడదు కదా సార్,
అవును.
మనం అడగకూడదు. కానీ వాళ్ళు ఇస్తున్నప్పుడు మనం తీసుకోవడం ధర్మం. అది హింస అని మనం పేరు పెట్టకూడదు కదా.
అవును.
మనం ఈ మార్గంలో నడిచినప్పుడు వాళ్ళ దగ్గర కూడా తీసుకుంటున్నాం మేము.
తీసుకోండి మేడం. అలా తీసుకుంటే ఏమవుతుందంటే,
జీవ హింస చేసినా వాళ్ళు ముందుకు వస్తున్నారు కదా, మాది కూడా కలుతాం, మేము కూడా మారుతాం, ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం మా బాధ్యతలు తీరినాక మేము కూడా మీతో కలిసిపోతాం అంటున్నారు.
అలా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే
మాకు ధైర్యాన్ని సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి మేము కూడా వాళ్ళ దగ్గర కూడా తీసుకుంటున్నాం.
ఓకే.
కొంతమంది అంటే అటువంటి వాళ్ళ దగ్గర తీసుకోకూడదు అని కొంతమంది మనకి ఎసురంటున్నారు.
లేదు లేదు, అదే చెప్తున్నాను, వినండి వినండి, అదే చెప్తున్నాను.
అయినా అలా కుదరదు. అదండి
అలాంటి వాళ్ళ చోట కూడా తీసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళల్లో కూడా మార్పు వస్తుంది.
మార్పు అదే.
మన పట్టిన జోలిలో మనం అహింస జోలిలో పట్టాం.
అవును.
ఎప్పుడైతే హింసాత్మక వాళ్ళు వచ్చి ఆ జోలీలో చేయి వేశారో ఆటోమేటిక్గా వాళ్ళలో ఆ ఎనర్జీ వస్తుంది.
మన ధర్మం వాళ్ళది కూడా మన వెళ్తుంది కదా, వాళ్ళ ఎనర్జీ కూడా పెరుగుతుంది కదా మనకి.
ఖచ్చితంగా వాళ్ళు కూడా అహింసా మహాపురుషులు అవుతారు.
ఇంకా అదే రకంగా మాకు 25 గ్రామాలు తిరిగేసాము, ఇంకా ఇంకా తిరుగుతూ ఉంటున్నాము. మేము కూడా సొంతగా ఖర్చులకు చేసుకున్నాం, ఒక 50,000 1,00,000 రూపాయలు అని అంతా చేసుకుంటున్నాం అందరూ కూడా.
Super super.
అది పెరుగు తయారు
ఇంట్లో చేస్తున్న ధ్యానానికి పిరమిడ్లో చేస్తున్న ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం తెలుసుకున్నారా?
చాలానండి.
చెప్పండి ఏమైంది?
ఇంట్లో చేసిన దానికి పిరమిడ్లో చేసిన దానికి మాకు బాగా శివాలయంలో ఎక్కువ చేస్తాం అన్నమాట.
ఓకే
ఇప్పుడు పిరమిడ్ తయారవుతుంది కాబట్టి శివాలయం నుంచి పిరమిడ్లోకి వస్తాము. మాకు శివాలయంలో చేసుకున్నది ఇంటింటికి 41 రోజు ప్రతి మా గ్రామం అంతా మొత్తం 7 గ్రామాలు ఉన్నాయండి మాకు.
ఓకే
7 గ్రామాలకి గ్రామానికి వచ్చి 1000 గడపలు ఉంటుంది, 1000 కుటుంబాలు ఉంటాయి అన్నమాట ఒక్కొక్క గ్రామానికి.
ఓకే.
అలాగే ఎంతమంది ఉంటారండి?
అవును.
అలా 7 గ్రామాలు మొత్తం ఏక సృష్టి అన్నమాట మాకు. రాళ్ళపాలెం నుంచి అలా కొత్తపేట దాకా, ఈతకోట దాకా కూడా అంత గ్రామం పెద్దది మా దేవరపల్లి అంటే. చిన్న ఆసమాస ఊరు కాదు మా దేవరపల్లి అంటే. కాదంటే కొంత రావాలి మనకులో కూలి కూడా కొంతమంది ఉన్నారు చాలామంది అని. వాళ్ళు కూడా మా దేవరపల్లి అండి అంత మొత్తం దేశం అంతా ధ్యాన జగతి శాఖగా జగతి అవ్వాలి, మన పత్రిజీ గారి కోరిక నిలబెట్టాలని మా మాత్రం ఒకటే బాటలు నడుపుతున్నామండి. కానీ ఈ శ్రేహం మా ఆడవాళ్ళందరూ శ్రేహి మహిళా శక్తి ఒకటేలాగా ఉండాలి, ఎంత బలంగా ఉండాలని కోరుకుంటున్నాం మేము.
Okay madam, very good.
అలాగే ఫస్ట్ కొండ జ్ఞాన మహాచక్రానికి కర్తలు వెళ్ళాం మేమండి.
Okay
అప్పుడు మా వారికి చాలా బాగోలేదు అన్న రోజు. కావాలనే నేను పట్టుబట్టుకుని మా గురుగారు స్వామి తీసుకెళ్ళిపోయామండి. తీసుకెళ్తే నా ఆరోగ్యం చాలా విసిగించిపోయింది అన్నమాట. ఆయన వల్లే నేను రావటం ధ్యానంలో కూడా ఆయన ఆరోగ్యం బాగోవాలని హాస్పిటల్ ఎన్ని హాస్పిటల్ అన్నీ తిరిగామండి మేము. ఆయనకు అస్సలే ఏమి ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నా ఎలాగ వేసుకున్నా ట్యాబ్లెట్లు అలాగే వెళ్ళిపోవటమే, పైనుంచి వేసుకుంటే కింద నుంచి వెళ్ళిపోవటం అన్నట్టుగా ఉండేది అనమాట అండి. ఆయన ఆత్మశాఖం చేయడం చచ్చిపోతారని కూడా అనుకున్నారు ఆయన.
okay madam.
కానీ ఈ లోపల నాకు అప్పారావు గారి ద్వారాగా పత్రిజీ గారు పరిచయం అయిపోయారండి.
Okay, great.
ఆయన పట్టుకుంటే అమ్మా ఈ మీ ఆయన గారు మారిపోతారు, మా పేరవారు వస్తున్నారు, మీరు అక్కడ తీసుకుని వెళ్ళిపోమన్నారండి. అదే ఏ ఆయన అప్ప ఎవరండి, అన్నార్పోడు అప్పారావు గారు ఆయనండి. సరే ఆయన తీసుకుని మేము వెళ్ళిపోయాము. వెళ్ళిపోతే చాలా ఉన్నది అనుభవాలు చెప్పాలని బోల్డు ఉన్నాయండి. మరి టైం ఉంటుంది మాకు.
సరే, నేను అడుగుతుంటాను, మీరు చెప్పండి సార్.
అదండి. ఇంకా ఆయనకి మాకు అసలు ఆ జనంలోకి వెళ్తామో మాకు దొరకరు ఆయన అనుకున్నాం, పత్రిజీ గారు దొరకరు మనకి, ఆ జనంలోకి ఎక్కడికి వెళ్తామో ఈయన తీసుకుని అనుకున్నాం. అనుకోకుండానే ఆయనే అసలు రూట్ని రావటం మానేసేసి మా వెనకాల నుంచి రూట్ని వచ్చారండి ఆయన.
ఓకే.
ఆ రూటు ఏంటంటే బాడీగా ఉందని చెప్పి వెనకాల రూట్ని వచ్చారు. వనిత కవిత మేడం గారి ఇంటికాడ నుంచి వచ్చారనమాట అండి.
ఓకే.
సరే సో మా దగ్గర ఆగారండి ఆయన. కారు దిగటం ఆయన అక్కడే, మేము అక్కడే ఉంటామండి. మాకు దర్శనం భాగం దొరకదనుకున్నాం. అంటే ఫస్ట్ కదండి మరి కొంచెం టెన్షన్ ఆలోచన దొరుకుతారా లేదా అని ఇది. అక్కడ ఆగడంతో ఆయనే ఫస్ట్ కొండగా మాకే సెకండ్ ఇచ్చారు, దీవించారు, భుజం మీద చెయ్యేశారు, భయపడకు నువ్వు అన్నారండి. అది ఒక్కడే మాట అండి నాకు. ఆ ఒక్క మాటతోటే నాకు కొండంత ధైర్యం వచ్చిందండి.
Very good madam.
ఇంకా ఈయన్ని చేయడికి తేజీ దాకా తీసుకుపోయారండి. ఇంక Second ఇచ్చి ఆయన ఇచ్చి ఇంకా అదే ఫస్ట్ మాకు పరిచయం అవ్వటం 6 సంవత్సరాల క్రితం ఆయన పేరవారాన్ని.
Okay. Very good madam.
అక్కడి నుంచి మేము ఇంకా అప్పటి నుంచి ఇంకా శాఖాహారమే, ఇంకెక్కడ క్లాస్ ఉంటే అక్కడికి వెళ్ళిపోవటం.
Okay.
మళ్ళీ కడతాలు వెళ్ళిపోయామండి. కడతాలు వెళ్తే అక్కడ పెర్మనెంట్లో పడుకోబెడితే అన్ని రోగాలు నిరోధం అన్నారు మనకి. ఎవరు మీలాంటి మహానుభావుడు చూపితే కడతాలు తీసుకెళ్ళిపోయానండి ఈయన. మా అబ్బాయిలు మా వాళ్ళు అంత దూరం తీసుకెళ్తావా, మనిషిని తీసుకుని ఎలాగ వెళ్దాం అనుకుంటున్నాం అని కూడా సాధించారు. సాధించి నేను ఆగలేదు, ఒకటే మాట మీద నిలబడిపోయి నమ్మకం వచ్చేసింది కదా. ఇంకా ఆ నమ్మకం గురించి మేము ఇంకా ఉండిపోయామండి అక్కడ.
Okay.
వెళ్ళిపోతే పనండి 10 రోజులు ఉండిపోయామండి అక్కడ. 10 రోజులు ఉండిపోయిన తర్వాత 11వ రోజు ఈయన అలాగే బయటకు వెళ్తాం, బాత్రూమ్ నుంచి కూడా నడిచి రాలేకపోయేవారండి. మేమే తీసుకెళ్ళి మేమే తీసుకొచ్చేదాన్ని. ఆ టైంలో 11వ రోజు అయిపోయింది, మేము తెల్లారి వచ్చేస్తాం. ఇన్ని రోజులు బాగానే ఉన్నాయి ఇక్కడ, డాక్టర్ గారు మందులు లేకుండా ఏమి మందులు లేకుండా అన్నీ బాగానే ఉన్నాయి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలి భగవంతుడా అనుకుంటాం. మేము మనసు ఎంతో గురైపోతుంది అనమాట.
Okay madam.
ఆలోచనలు ఆలోచనలు వచ్చేస్తున్నాయి. ఇంకా ఆలోచనలు వచ్చేటప్పటికి
Okay madam. Okay. Okay. Okay madam. ఇప్పుడు యువతరం ఉన్నారు, వాళ్ళు ధ్యానంలోకి రావాలంటే మీరు ఏమని సందేశం ఇస్తారు?
మా యువతరానికి బ్రహ్మాండంగా ఇస్తామండి. రేతున నైటు పగల కూడా మేము సేవం చేస్తాము. ఇంకా ఆ టైము ఈ టైం అని చూడట్లేదండి మేము.
వాళ్ళు ధ్యానంలోకి రావాలంటే ఏమని చెప్తారు అని అడుగుతున్నాను.
జ్ఞానంలోకి రావాలంటే ఆరోగ్యం బాగుంటుంది. మనం శాకాహారంగా మారాలి. శాకాహారం, జీవ వ్యవస్థ వద్దు. ఇంతవరకు చేసిన చాలు మనం, ఇంతవరకు మన పిల్లల కోసం చేసిన పాపాలు చాలు.
Okay madam. Okay
ఇప్పుడు నుంచి మనం ఇలా మారి మీకు ఎందుకు 10 రోజులు వచ్చి కూర్చోండి, 10 రోజులు చూసిన తర్వాత మీకు నచ్చకపోతే వెళ్ళిపోండి, మాతో కూర్చోండి 10 రోజులు 11 రోజులు అని చెప్తున్నామండి.
okay madam. Very good madam. మీ విలువైన సమయాన్ని మా Nature Meditation Channel వారికి కేటాయించి అనుభవాల్ని, మంచి అనుభవాల్ని పంచినందుకు Nature Meditation Channel తరఫున ధన్యవాదాలు మేడం. Thank you.